Survey number twelve one survey నెంబర్లో గతంలో ఇచ్చినటువంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ పట్టాలను అప్పుడు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి పేద దళితులైనటువంటి ఒక మాదిగల్ని ఈ రోజు చిత్రహింసలు పెట్టి కొంతమంది కుట్రదారులు, పేపర్లు,
లంజదాని కొడుక
రెవెన్యూ వాళ్ళు ఈ రోజు ఈ విధంగా చేసడం జరిగింది. చూడండి మిత్రులారా, ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. పేదలు తిండికి తిని పేదరికంలో ఉన్నటువంటి దళితులను కట్టుకుంటుంటే ఈ విధంగా చిత్రహింసలు పెట్టి కూల్చివేయడం జరిగింది. అక్కడ చూడండి, పోలీసు వాళ్ళు పెద్ద బలహాలతో వచ్చిర్రు. ఇది ప్రజాప్రభుత్వమా లేకపోతే రాక్షస ప్రభుత్వమా? ఈ రోజు జంగయ్య యాదవ్ గారి దగ్గరికి పోతే అడ్డగోలుగా మాట్లాడుతా ఉన్నాడు.
ఆడళ్ళని చూడకుండా కూడా మమ్మల్ని సంపుర్రి, గాసులో పోసి మమ్మల్ని కుట్టిర్రి ఇలా. మేము చస్తాం నిమ్మలంగా ఉంటున్నాం.
ఈ పేద ప్రజల దగ్గరికి ఓట్ల కోసం వచ్చి ఓట్లు అడిగేటప్పుడేమో ఒక తీరుగా, ఓట్లు వేపించుకున్న తర్వాత ఇంకొక తీరుగా. ఈ రోజు చూడండి, పేదల దళితుల దగ్గరికి వచ్చి ఇల్లు కూల్చివేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. పేదలకు ఇల్లు కట్టించాల్సి ప్రజాప్రభుత్వం అన్నటువంటి కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉందో చూడండి, ఏ విధంగా ఉందో చూడండి.
సమాజ్ చూడుర్రి, పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు.
ఈ ఇళ్లను ఓ డాక్యుమెంట్ చూడండి, మేము
తర్వాత నాకు ఫొటోస్ నాకు సెండ్ చేయండి.
ఇగో చూడరి, ఫిఫ్టీ నైన్ జీవోకి పెట్టుకున్నాం. ఆ రోజు కూడా వాళ్ళు పెట్ట పెట్టుకున్నా కూడా ఇయ్యలే. ఫిఫ్టీ నైన్ జీవో కింద పెట్టుకున్నాం. తర్వాత ఇగో ప్రజాపాలన ఏదైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అని చెప్పిరో ఆరు గ్యారంటీలు కూడా పెట్టుకోవడం జరిగింది. కరెంటు బిల్లు ఇప్పుడు కాదు, పది సంవత్సరాల క్రితం నుంచి కరెంటు బిల్లు ఉంది. అయినా కూడా కరెంటు మీటర్ ఉన్నా కరెంటు మీటర్ ఉన్నా ప్రజాపాలనలో దరఖాస్తు ఆరు గ్యారంటీల దాసు పాత గుడిసెలు ఇవన్నీ ఉన్నా కూడా ఈ విధంగా చేయడం జరిగింది.
కరెంట్ ఉంది, కరెంట్ షాట్ కొట్టుకుంటూ చస్తాం ఇలానే. సస్తే అప్పుడు మంచిగా కాష్టం కట్టుకోర్రి మా అందరికి.
ఇది ఏ ఏ విధంగా మా అనుకుందామో చెప్పండి.
అవా
కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఈ ఇక్కడ మెయిన్ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో
తల్లుతామేంటి సారు, సావని వాళ్ళు చస్తారు, వాళ్ళు సావాలనే కదా చేసిందంతా.
మీడియా వాళ్ళు ఇక్కడ విచ్చలవిడిగా తయారవుతా ఉన్నారు.
కూలగొట్టిరుగా. మేము కరెంట్ షాట్ కొట్టి సావనియ్యి, మీకు సంబంధాలు లేవు, మేము సావనియ్యర్రి.
అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ ఆర్ఐకి డబ్బులు ముడితేనేమో ఇల్లు నిలబడుతున్నాయి.
ఇగో ముగ్గురు ఆడపిల్లలు అలా చస్తారు వాళ్ళు. అప్పుడైతే మీ అందరికి అవుతుంది.
లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు ఎంఆర్ఓకు ఆర్ఐకి డబ్బులు ముడితే అక్కడ అంటే రెవెన్యూ సిబ్బందికి డబ్బులు ముడితేనే ఇక్కడ ఇల్లు నిలబడుతున్నాయి తప్ప డబ్బులు ముట్టకపోతే పేదోళ్లకు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. పేదోడు పేదోడుగానే ఉండాలని ధోరణిలో చేస్తున్నారు తప్ప వేరేది ఏం లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో దళితులైనటువంటి మాదిగలకు ఇక్కడ నుంచి అక్కడ వరకు అంత మాదిగలే ఉన్నారు. మాదిగల మీద కక్షపూరితంగా ఈ విధంగా కూల్చివేయడం జరుగుతూ ఉందని తెలియజేస్తా ఉన్నాము.
కొంచెమన్నా కనికరం అన్నది కూడా లేదు.
ఈ ఈ ఏదైతే కూల్చివేతను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మేము. బహుజన సమాజ్ పార్టీ నుంచి ఖచ్చితంగా ఎంఆర్ఓ ముట్టడి ఉంటుంది. ఈ ముట్టడిని ఖచ్చితంగా మేము చేస్తాము. ఎంఆర్ఓను ఇడిచిపెట్టడం లేదు. ఎందుకంటే ఈ విధంగా మా విధంగా కక్షపూరిత చర్యలు తీసుకున్నది కాబట్టి ఎంఆర్ఓ దగ్గర మేము ధర్నా ప్రోగ్రాం పెడతాం.
మాది కరెంట్ షాట్ కొట్టినా వస్తాం సార్ మేము, మీరు మీటర్ల గురించి ఇలా పోకుర్రి, మేము వస్తాం తీర్రి.
అదే విధంగా ఆర్డీఓ కూడా మేము కంప్లైంట్ పెట్టినాం. ఆర్డీఓ కంప్లైంట్ పెట్టిన తెల్లారి ఈ రోజు వచ్చి మా విధంగా మా మీద దాడి చేసి ఆర్డీఓ కంప్లైంట్ పెట్టినాం. ఖచ్చితంగా మేము దీని మీద చర్యలు మేము ఉంటాం. ఖచ్చితంగా మేము పేదల పక్షాన్ని నిలబడతాం బహుజన సమాజ్ పార్టీగా తెలియజేస్తున్నాను.
ఎవరి ఇల్లు ఏం కథ, వీళ్ళు గరీబోళ్ళ, వీళ్ళు ఏంటి అనేది కూడా చూడకుండా ఇంతమంది వచ్చి మమ్మల్ని.
నేను మీడియా మీడియా.
మాకు కరెంట్ ఉంది, అన్ని ఉన్నాక ఇగో ఇది అది అంతా ఒకటే ఇట్లా చేస్తారు.
అటు పోనీకి రాదు, ఇగో గిటు పెట్టుది, ఇది పెట్టు, అటు ఏడ పోనీకి అవుతుంది.
ఇట్రా ఇట్రా అంటారు వేరే.
డోర్కి ఏం కాదు.
మేము ఎక్కడే ఉన్నాం. ఏ హాలి అనుకుంది కాదు, ఈ కొత్త కట్టిన వాటిని మాత్రం
సామాన్లు సామాన్లు తీసేదాకా కూడా ఆగలే, సామాన్లు అందులోనే ఉన్నాయి.
ఉన్న ఉంది, ఇన్నే ఉన్నారు ఇంకా
ఇగో ఇక్కడ సామాను, ఇక్కడ వీడియో తీయనా?
ఈ పాపది
ఇగో వీడియోది, ఇగో ఇగో ఫ్యాన్ ఇక్కడ రా, ఇక్కడ ఫ్యాన్ the, ఇక్కడ ఇక్కడది.
పాపది.
ఇగో ఇగో చూడు, కరెంట్ మీటర్ ఇది అనేది
ఉండనీరు కరెంట్ ఉండనీరు ఉండనీరు కూరగాయలు నడయ్యిరా కరెంట్ మీద కలగబడతారు.
బడే వాళ్ళ. ఇట్రా ఇట్రా ఇక ఇట్రా ఇట్రా
మీకు మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్
ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, వితౌట్ ఇన్ఫర్మేషన్.
జర అటు బారి నడు అటు బారి జరుగు అటు జరుగు
మెల్ల మెల్లగా నూట్రా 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 నూట్రా.
కూలుతుంది. నువ్వు ఇట్రా
ఈ పాపది ఏడ్చింది.
అటు బా జరుగు జరుగు అటు బాని.
తీస్తూనే ఉన్నాము సామాన్లు అన్ని. ఇగో ఈడ బియ్యము ఉప్పు రవ్వ అవన్నీ.
అవన్నీ వీడియోలు తీరి. ఈ చిన్న ఏ విషయం పెట్టుకుంటారు? ఏమైనా కబ్జాలు చేసి అమ్ముకుంటున్నా, కబ్జాలు చేసి అమ్ముకుంటున్నా. కొంచెమన్నా ఫుడ్ ఉండాలి.
మమ్మీ.
ఓకే ఓకే.
మాట్లాడలే సీఐ, సీఐ మాట్లాడలే. లంచం ఉండని మాట్లాడిండు, లంచం ఉండని మాట్లాడిండు ఆయన.
పిలిచిరా ఇప్పుడు.
దళితులపై దౌర్జన్యమేంది సార్ మీది? మాదిగల మీద దౌర్జన్యమేంది? దళితుల మీద దౌర్జన్యమేంది? దళితుల ఈడ మా- ఈడ మాట్లాడడానికి రాదా? ఈడ మాట్లాడడానికి రాదా? ఈడ మాట్లాడడానికి రాదా?
వస్తారు అనేవాడు అరగారు వస్తారు, మాడతారు, మాట్లాడి మాడతారు, అనేవాడు మాడతాడు. ఆడ వెనక అడ్డా ఉండదు.
మీరు ఆపండి సార్.
మాట్లాడు, మాట్లాడు, వీళ్ళు మాట్లాడు, మాట్లాడు, ఏమంటారు? ఎవరికి వెళ్ళండమ్మా?
ఫస్ట్ ఆపు అక్కడ.
ఆపరన్నా అను. ఎవరు మాట్లాడతారో ఆపండి, ఆ తర్వాత ఆర్గ్యుమెంట్ చేద్దాం. అమ్మా తల్లి, ఎవరు ఎవరు మాట్లాడితే మాట్లాడండి.
సార్ మీరు అన్నారు సార్, సిఐ గారు మీరు రాలేదని అన్నారు, మీరు అన్నారు, మీరు అన్నారు. వీడియో తీయండి, వీడియో తీయండి. నేను ఆర్టీఓ కంప్లైంట్ పెట్టిన, ఆర్టీఓ కంప్లైంట్ పెట్టిన
ఎవరు మాట్లాడతారు?
జరిగిన తర్వాత
కింద మాట్లాడమ్మా, కింద మాట్లాడు, కింద మాట్లాడు.
కింద మాట్లాడు.